ఇక్కడ మనము ఆర్గానిక్ కెమిస్ట్రీకి సంబంధించి ప్రీవియస్ ఇయర్స్ ఎంసెట్ తెలంగాణ మరియు ఏపీ మోడల్ క్వశ్చన్ చూడబోతున్నాం. ఇది నామాంక్లేచర్ మీద ఉన్నటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. అదేవిధంగా ఐసోమరిజం అనే సబ్ టాపిక్ నుంచి కూడా ప్రీవియస్ క్వశ్చన్లు ఏ విధంగా ఉన్నాయనే పాయింట్ ఇక్కడ చూస్తున్నాం మనము. So next reaction mechanism and organic compounds and purification అనే సబ్ యూనిట్ నెంబర్ 3 అనే ఆర్గానిక్ ఫస్ట్ ఇయర్ కెమిస్ట్రీ నుంచి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లు అనేటివి ఇక్కడ ఉన్నాయి. మీరు ఆ టాపిక్ కంప్లీట్ అయినాక వాటి యొక్క సంబంధించిన మోడల్ క్వశ్చన్లు ఇక్కడ ప్రయత్నం చేస్తే మంచిది. So liaison sodium from sodium and extraction అనేది sir using the Kjeldahl method ఏ విధంగా పర్సంటేజ్ ఆఫ్ నైట్రోజన్ని క్యాల్కులేట్ చేయాలనేది ఉంది.
చిన్నగానే ఉండవని.
నెక్స్ట్ వన్ ఇక్కడ 41 క్వశ్చన్స్ అనేటివి మనం అబ్జర్వేషన్ చేయబోతున్నాం.
పెన్ని.
41 క్వశ్చన్ మనకు 3 సబ్ యూనిట్ల నుంచి ఆర్గానిక్ కెమిస్ట్రీ బేసిక్ నుంచి హైడ్రోకార్బన్స్ కాకుండా ఓన్లీ రసాయన శాస్త్రము మరియు వాటి యొక్క ఐసోమరిజము, అదేవిధంగా purifications, qualitative quantitative analysis purification నుంచి చూస్తున్నాం. సో ఇక్కడ isomerism, structural isomerism, chain position, functional group metamerism, stereo isomerism, geometrical, optical, conformational isomerism అనేటివి చూస్తున్నాం. మనం స్ట్రక్చరల్ ఐసోమరిజంని చూసినట్లయితే దాంట్లో చైన్ ఐసోమరిజం ఉంది. When two or more have similar molecular formula but different in the chain అనమాట. Pentane, isopentane, neopentane. So same number of carbons ఉంటాయి C5 12. దాన్ని ఏ విధంగా రాయొచ్చు అంటే పెంటేన్, ఐసోపెంటేన్, నియోపెంటేన్ అనే విధంగా రాయొచ్చు. అదేవిధంగా position isomerism, same molecular formula different in the position of compounds. Same ఇక్కడ ఉంది C3H8O represented two alcohols, 1 propanol, 2 propanol అనే compounds. Functional group isomerism, same chemical form నుండి ఫంక్షన్ గ్రూప్లో తేడా ఉంటే దాన్ని ఫంక్షనల్ గ్రూప్ ఐసోమరిజం అంటారు. ఇక్కడ ప్రొపేన్, ప్రొపనోన్ అనేది కీటోను, ప్రొపనాల్ అనేది ఆల్డిహైడ్, మెటామెరిజం కూడా ఉంది. సో గ్రూప్కు బంధించబడినటువంటి ఆల్కైల్ గ్రూప్లో చేంజ్ ఉంటేనన్ని మెటామెరిజం అంటారు ఇక్కడ. సో స్టీరియో ఐసోమరిజం చూస్తున్నాం. స్టీరియో ఐసోమరిజం దాంట్లో ఫస్ట్ ఇక్కడ జామెట్రికల్ ఐసోమరిజం అనేది ఆల్కిన్లలో ఉంటుంది. ఇది సేమ్ గ్రూప్స్ ఒకే సైడ్ ఉంటే సిస్ అని, సేమ్ గ్రూప్స్ వేరే సైడ్ ఉంటే ట్రాన్స్ అని అంటారు. Optical isomerism based on the plane polarized light, optical isomerism exhibited the compounds. షాంపిల్లోకి plane polarised లైట్ని పంపితే అది బయటకు వస్తున్నటువంటి లైటు రైట్ సైడ్ బెండ్ అయితే దాన్ని డి అని, లెఫ్ట్ సైడ్ అయితే లీవో అని. అదేవిధంగా కన్ఫర్మేషనల్ అనేది స్టాగర్డ్ ఈథేన్ అనే కాంపౌండ్స్లో మీద ఆధారపడి ఉంటాయి. సో Qualitative అనాలిసిస్లో కార్బన్ శాతం చూస్తాం ఇక్కడ. అదేవిధంగా కార్బన్ శాతం, హైడ్రోజన్ శాతం క్వశ్చన్ ఇచ్చింది ఇక్కడ. ఆ క్వశ్చన్ని చూసినట్లయితే 0.46 గ్రాముల కార్బన్ సమ్మేళనం దానం చెందినప్పుడు 0.198 గ్రాముల CO2, 0.10.4 గ్రాముల నీటి ఆవిరిని వెలువరుస్తాయి. కార్బన్ హైడ్రోజన్ల యొక్క శాతాన్ని కనుక్కోవాలంటే కార్బన్ శాతం ఫార్ములాలు ప్రతిక్షేపిస్తే 21.95%, హైడ్రోజన్ యొక్క భార శాతం 4.58% అనేది వచ్చింది ఇక్కడ. అది ఏ విధంగా వచ్చిందని క్యాలిక్యులేషన్ చూసుకున్నాలే. ఫార్ములా సబ్స్టిట్యూట్ చేసినాం మనం. కార్బన్ శాతం పైన ఉన్నటువంటి 12 into M2 into 100 by 44 into M అనేది చేస్తున్నాం. అక్కడ ఒక్కొక్క దాన్ని సబ్స్టిట్యూట్ చేస్తే మనకు రెస్పెక్టెడ్ కాంపౌండ్స్ అనేవి రావడం జరిగింది. క్యాల్కులేషన్ పార్ట్ అర్థం చేసుకున్న ఏ విధంగా వచ్చింది అనేది. నెక్స్ట్ వచ్చేసి నైట్రోజన్ భార శాతం. నైట్రోజన్ కనుక్కోవడానికి రెండు పద్ధతులని, డ్యూమాస్ పద్ధతి కాపర్ ఆక్సైడ్ తోటి, జెల్దాల్ పద్ధతి ఉంది. సో ఎస్టీపీ వద్ద నైట్రోజన్ యొక్క ఘన పరిమాణం P1 V1 into 273 by 760 into T1 VML వస్తుంది. నైట్రోజన్ భార శాతం వచ్చేసి 28 into V into 100 by 22 400 into M. Halogen భార శాతము HNO3 తోటి కేరియస్ పద్ధతిలో కనుక్కుంటున్నాం. సల్ఫర్ యొక్క శాతం 32 into M1 into 100 by 233 into ఎంగా గమనిస్తాం. కర్బన సమ్మేళనం Qualitative గుణాత్మక విశ్లేషణ అంటే ఇచ్చినటువంటి సమ్మేళనంలో కార్బన్ కానీ ఆక్సిజన్ కానీ నైట్రోజన్, సల్ఫర్, ఫాస్ఫరస్, హాలోజన్లు వేరే మూలకాలు ఉంటే ఏ విధంగా కనుక్కోవాలనేది. హైడ్రోజన్ ఉన్నట్లయితే క్యూప్రిక్ ఆక్సైడ్ తోటి చర్యను అందిస్తారు. అదేవిధంగా కాపర్ సల్ఫేట్ తోటి లైసెన్స్ పరీక్షలో నైట్రోజన్, సల్ఫర్ కనుక్కుంటారు. సోడియం తోటి కార్బన్, నైట్రోజన్ ఉన్న సమ్మేళనం చేస్తే సోడియం సైనైడ్ అనేది ఏర్పడుతుంది. అక్కడ హాలోజన్ టెస్ట్ ఉంది. హాలోజన్ సోడియం ఆక్సైడ్ ఏర్పడుతుంది. సోడియం నిష్కర్షణతో HNO3 AgNO3 తోటి ఇక్కడ ఏర్పడిన అవక్షేపాన్ని బట్టి కరిగితే క్లోరిన్ అని, తక్కువ కరిగితే బ్రోమిన్ అని, పూర్తిగా కరిగితే అయోడిన్ అని అంటారు. లైసన్ పరీక్షలో ఏర్పడే సోడియం థయోసైనేట్ NaSCN అనేది ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోవాలి. అది ఒక కాంపౌండ్ ఏర్పడుతుంది. ఇక్కడ రెడ్ కలర్ ఏర్పడుతుంది. So test for nitrogen test, sodium నిష్కర్షణ ద్రావణాన్ని ఫెర్రస్ సల్ఫేట్ ద్రావణాన్ని కరిగించి H2SO4 తోటి ప్రష్యన్ బ్లూ అనే కాంపౌండ్ ఏర్పడుతుంది మనకు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ప్రష్యన్ బ్లూ కాంపౌండ్ అనేది గుర్తుపెట్టుకో. అదేవిధంగా సోడియం నిష్కర్షణని ఎస్టిక్ యాసిడ్ లెడ్ ఎస్టేట్ కలిపితే నల్లని అవక్షేపం వచ్చినట్లయితే నైట్రోప్రూసైడ్ అనే కాంపౌండ్ ఏర్పడుతుంది మనకు. Fe పెంటాసైనైడ్ NO అనే కాంపౌండ్ దాన్ని ఊదా రంగులోకి మారుస్తుంది సల్ఫర్ ఉంటే. అదేవిధంగా ఫాస్ఫరస్ చూస్తే సమ్మేళనంని సోడియం ఆక్సైడ్ తోటి ఛేదిస్తే ఫాస్ఫేట్ అనేది ఏర్పడుతుంది. దాన్ని పసుపచ్చని అవక్షేపం ఏర్పడుతుంది. అది అమోనియం ఫాస్ఫోమాలిబ్నేట్ అని ఎల్లో కలర్ PPT ఏర్పడడం జరుగుతుంది. సో ఇది ఇవి Qualitative క్వాంటిటేటివ్ అనాలిసిస్లో కొంచెం తక్కువ చేసి మనం.